సో అందరికీ hi, welcome to U V K gaming. So ఈ వీడియోలో మనం ఇండస్ గేమ్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాము. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అండ్ అట్నే వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది అన్నమాట. సో అదేంటిదంటే ఇండస్ గేమ్ వాళ్ళు Indus Game లో మనకు చెప్పులు అయితే తీసుకొచ్చారు అన్నమాట. చెప్పు చెప్పు ఉంటుంది కదా, ఆ చెప్పు అయితే తీసుకొచ్చారు. సో మీకు వీడియోలో లీక్స్ అనేది చూపెడతాను, సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో ఇండస్ గేమ్ అంటే తెలుగు వాళ్ళకి చెప్తా చూడండి. ఇండస్ గేమ్ అనేది మన ఇండియన్ గేమ్ అన్నమాట. So Pune based super gaming అని ఒక గేమింగ్ కంపెనీ మనకి ఈ గేమ్ అనేది తయారు చేస్తారు. సో మీకు మీరు డౌన్లోడ్ చేయాలనుకుంటే, అంటే మీరు ఈ గేమ్ ఆడాలనుకుంటే మీకు కామెంట్ సెక్షన్లో లింక్ అయితే ఇస్తాను, అక్కడికెళ్ళి మీరు గేమ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫస్ట్ ఫీచర్ వచ్చేసి మనకు గేమ్లో ట్రైనింగ్ గ్రౌండ్ ఉంటుంది కదా, ట్రైనింగ్ గ్రౌండ్ అనేది మనకు నైట్ మోడ్తో అయితే యాడ్ చేసారు అన్నమాట. నైట్ థీమ్ మోడ్తో అయితే యాడ్ చేసారు. సో మీరైతే ట్రైనింగ్ గ్రౌండ్ చూడండి. సో మనకు మొత్తం కలర్ఫుల్ గా బాగున్నది కదా. సో లాస్ట్ టైం కంటే కొంచెం రీమోడలింగ్ అయితే చేసారు అన్నమాట ట్రైనింగ్ గ్రౌండ్ కి. అండ్ బాగా కలర్ తోనైతే ఉన్నది. అండ్ అక్కడ హిందీలో రాసి చూడండి. అండ్ ట్రైనింగ్ గ్రౌండ్ అనేది మనకు నైట్ థీమ్తో అయితే ఉన్నది. ఇక్కడ మీరు పైన చూసుకోవచ్చు, మొత్తం స్కై మొత్తం నైట్ అయితే ఉన్నది. సో ఇక్కడ మనము ట్రైనింగ్ అనేది తీసుకోవచ్చు అన్నమాట, అంటే మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో మొత్తం నైట్ థీమే అన్నమాట. చూడండి, మొత్తం నైట్ థీమ్తో ఉన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు వెయిట్ చేస్తున్న Chappal అనేది యాడ్ చేసారన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకు మీలీ వెపన్ సెక్షన్లో మనకు Chappal అయితే యాడ్ చేసారు. సో ఇదే అన్నమాట Chappal అనేది. సో ఇది త్రీ సిక్స్టీ డిగ్రీ చూడండి. అండ్ ఇప్పుడు మీకు గేమ్లో వ్యూ అనేది చూపెడతాను ఎట్లుంటుందో, అండ్ గేమ్లో మనము ఆ చెప్పులతో ఎట్లా కొడతామో చూపెడతా చూడండి. సో ఇదన్నమాట మనకు ఇన్ గేమ్ అనేది. సో ఎట్లా పట్టుకుని ఉరుకుతాను చూడండి చెప్పుని. చూడండి, ఇట్లా మనం చెప్పుతో కొడతాం అన్నమాట. ఇది మీలి వెపన్ లెక్క, మనకు మీలి వెపన్ కిందకే వస్తుంది. సో అట్లా మనం చెప్పుతో కొట్టచ్చు అన్నమాట. సో మీరు మొత్తం చూడండి ఎట్లా అనిపిస్తుందో తప్పకుండా లాస్ట్ దాకా చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.